హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పల్లెల్లో కట్టెల పొయ్య. ఈ కట్టెల పొయ్యి ఎంతమంది తెలుసు? ఇంకా ఈ పూర్వకాలం ప పద్ధతిలో పాటించే వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్లో పెట్టండి. మా పల్లెటూరులో అయితే కట్టెల పొయ్యి వదలమండోయ్. పెళ్ళిళ్ళైనా, పేరెంటకాలకైనా, పెద్ద మనుషులకైనా, సావులకైనా, పుట్టకలకైనా ప్రతి ఒక్కదానికి కట్టెల పొయ్యి లేనిదే మాకు నడవనే నడవదు బండి. ఓకేనా ఫ్రెండ్స్? చలివిడికండి. మొన్న మా పక్క అమ్మాయికి మ్యారేజ్ అయ్యింది. ఇప్పుడు మాకు యానాలని పెళ్ళయిన తర్వాత తీసుకొచ్చినప్పుడు చలివిడి చేసి పెడతామండి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లోని కాదు, కానీ మన ఈస్ట్ గోస్తా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో అయితే ప్రతి ఒక్కరు కూడా ఎన్ని స్వీట్లు పెట్టినా మనకి చలివిడి అనేది ఆనవాయితీగా వస్తుందండి. ఈ చలివిడి అనేది చల్లదనం అండి. పెళ్లి కూతురికి అవనివ్వండి, దేనికైనా సరే, బాలింతైనా సరే మాకు ఇది మాత్రం పెడతామండి మా ఊరు సైడు. చూడండి ఫ్రెండ్స్, దాన్ని పంచదార నాలుగు కిలోలు బియ్యానికి మూడు కిలోలు చక్కెర వేసుకోవాలి. నాలుగు కిలోలు బియ్యానికి మూడు కిలోలు చక్కెర అంటే కొంచెం లెక్క అయితే రెండు కొంచాలకి ఆరు కిలోలు చక్కెర వేస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని ఇలాగా గిన్నెలో వేసేసాము. వేసేసి దానికి తగినంత వాటర్ వేసాము. ఎక్కువగా వాటర్ అయితే మనం ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచవలసి ఉంటుంది. అలా కాకుండా తగినంత వాటర్ వేసుకొని దీన్ని కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టౌన్లో అయితే మనం స్వీట్ షాప్కి ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారండి. కానీ మా పల్లెటూరులో ఇలా కాదండోయ్. మాకు ఇంట్లో ఒకరికి ఏదైనా శుభకార్యం అయినా ఏదైనా సరే ఇలా ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ వచ్చి సహకరించుకొని ఒకరికొకరికి హెల్ప్ చేసుకుంటామండి. ఇంకా మాకు ఈ ఆప్యాయతలు, అనురాగాలు, ఎన్ని కొట్లాట్లున్నా ఎన్ని ఎలాగున్నా సరే మాలో ఈ ఐక్యత అయితే మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగే అందరూ ఉండండి, ఏదన్నా హెల్ప్ చేసుకోండి. అంత సంపాదించాం ఇంత సంపాదించామంటే అలాంటివి ఏమి మనకు కూడా రావు ఫ్రెండ్స్. మనకి ఇలాంటప్పుడే మనం సహకరించడమే ఇదే పెద్ద హెల్ప్. ఒక వంట పుట్టిన పెట్టుకోవాలంటే టైంకి రాడు, ఆ రెండు వేలు మూడు వేలు ఇవ్వాలా. ఆర్థిక పరిస్థితుల వల్ల ఎవరు ఎలా ఉంటారో తెలీదు. మనం కొంచెం చేతనైన వాళ్ళు వచ్చి కొంచెం హెల్ప్ చేస్తే వాళ్ళకి కొంచెం హెల్ప్ హెల్ప్ అవుతాం కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, దీన్ని అయితే పొయ్యి మీద పెట్టిన తర్వాత మనం కలపకుండా వదిలేసామంటే అది పటికలాగా పెరిగిపోద్ది. అందుకనేసి దీన్ని పాకం వచ్చే వరకు కూడా కొంచెం చక్కెర కరిగే వరకు మనం కలుపుకుంటే కొంచెం ఇది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకంతే.
పాకం బాగా మరుగుతుంది ఫ్రెండ్స్. పొట్టు వచ్చిందేమో చూస్తున్నాను. మనకి ఎలా తెలియకపోతే మామూలుగా ఇలా నీటిలో వేసుకుంటే తెలిసిపోద్ది ఫ్రెండ్స్. ఇది మనకు అందరికీ తెలిసిందే, కాకపోతే ఏంటంటే కొంతమంది నాకులాంటి వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకనేసి తెలియని అమ్మ ఉంటే కొంచెం నాకులాంటి అమ్మ నేర్చుకుంటుందని ఈ వీడియో చేసి పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎండలో తీసిన మూలన కొంచెం క్లారిటీగా అనిపించట్లేదు నాకు. ఈ కొబ్బరికాయ ముక్కలు కొబ్బరికాయ ముక్కలు సన్నగా చిన్న ముక్క కోసుకొని మనం నెయ్యి కానీ, నెయ్యి లేకపోతే నెయ్యి అందుబాటులో లేకపోతే కొంచెం ఆయిల్ అంటే పామ్ ఆయిల్ అది వాడొద్దు, ఎందుకంటే సలివిడి కొంచెం స్మెల్ వస్తుంది.
పొద్దున్నే లేచి మొహం కడుక్కొని శుభ్రంగా పౌడర్లో చిన్న పసుపు వేసుకుని అందంగా రాసుకుంటే గ్లోగా కనపడుతుంది అందంగా.
అదే చిన్నది సన్ఫ్లవర్ ఎక్కువ కాకుండా నెయ్యి ఎక్కువ శాతం బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులోకైతే నెయ్యే మనకి వీలైనంత మట్టుకి నెయ్యే వాడుకోవాలా.
అది జడేసుకొని అప్పుడు పెట్టుకో, అప్పుడు రేపు రేపుకా ఆ, పెట్టుకుంటావు మరి పెట్టుకో.
అలాగే ఇది యాలకుల పొడి, యాలకులు, పంచదార ఇది చేసి మనం తయారు చేసి మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్నాము.
ఆ, బాగా పెంపులు రాత్రికి పెట్టుకో.
ఇది పట్టుకొచ్చిన తర్వాత అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్.
శుద్ధ అయిపోద్దని అంటే.
బడిలోకి వెళ్ళలేదు మాకు నెల కాదు.
ఇలా పట్టుకో,
పట్టుకో. ఆయ్ తిప్పమందా పోయినా
పిండి రా పట్టురా, పిండి పిండి
ఆన్ చేసావా?
చూసినందా?
పోయి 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 పోయి
ఏముంది కాదండి మాదా తిన మానేయాలి.
పాడు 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 పాడు. చూడండి ఫ్రెండ్స్, ఇందులోని
అందరు క్యాన్సరే.
ఇదిగో ఫ్రెండ్స్ మా వదిన ఫ్రెండ్స్ వచ్చింది.
కాదు, దగ్గర దగ్గర పెట్టుకో అంటారు.
ఇదిగో కొబ్బరికాయ ముక్కలు ఈ పిండి వేసి కలిపేటప్పుడు మనం ఇందులోని ఏపిన కొబ్బరికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
వదలంకమ్మా, బాగా చెప్తున్నావు.
దగ్గర పెట్టుకో.
అందరం ఎంత చేసేవాడా?
నేను ఎక్కడికి వెళ్తున్నాను అన్నామని ఇంకా అన్నమే అనుకున్నాను.
నేను ఎక్కడికి వెళ్తాను?
హలో, ఇంకా ఇందులోని యాలకుల పొడి
బడి అయిపోయింది కదా, పోలేక వచ్చినా కదా. చెప్పిందా పనున్నా లేకపోతే తప్పదు, రావాలి, లేదా మానేయాలి. నా పద్ధతి అంతే.
వచ్చింది పావులు ఏదో
అంతే. ఏమి నాతో వచ్చింది.
పాట పాడమా.
పాట పాడమంటుంది బిల్లి.
పాడు పాడు, అవన్నీ వదిలే.
పాటలు రావమ్మా, ఎందుకు వచ్చింది?
పాటలు గట్రా ఎందుకులే మాట్లాడుతుండాల ఆటలు.
పాటలు బీటలు రావు.
ఏముంది అక్కడ తోలుతా తోలుతా చూసుకో ఎట్ట.
జై జై తోలుతానమ్మ.
నువ్వు ముద్దలా పడి జల్లినట్టే ఈ పిండి.
ఆహా, ఎలాగా అర్థమైంది.
ఇలా జల్లి
పిండి ఎప్పుడు కూడా పొట్టుకేసేటప్పుడు జల్లినట్టు వేసుకోవాలి. అలాగైతే మనకి ఈ పిండి ఏమొద్దంటే ఉండగట్టుకుంటా వస్తుంది. ఈ తిప్పినమ్మనే ఏమంటారు, ఉండగడేసింది అంటారు. తిప్పడం రాక కాదు, ఆ వేయడం కూడా కొంచెం ఇదిగా వేయాల.
ఇప్పుడా వాళ్ళు తెలియదు కదా వాళ్ళకి.
ఏమే
పాడమని.
నువ్వు ఎలా రా, నువ్వు ఎలా రా, ఏయ్
లేసే. నేనైతే ఉన్నాను.
నేను లేకుండా చేసేస్తున్నా అమ్మ.
మరి ఏ చెప్తున్నా మళ్ళీ అడ్డెందుకు నువ్వు?
కనసపడ్డా అన్నా అడిగాను.
అంతే. ఆ క్యాంప్ ఎలా ఇచ్చే బకెట్
పోయి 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 అడిగాడు పొయ్యి గమ్ముని పన్ను ఉంది.
వస్తుందమ్మా. ఏడు వస్తాను ఏంటిదమ్మా? వస్తుందయ్యా.
వస్తున్నానండి అమ్మా. అక్కడేంటో చూడు వంటగదిలోని.
మీ అమ్మ బొడ్లో పెట్టుకొని రాలేదు బాబు సాకుని చూడ, వంటగదిలో ఉంటుంది.
బాగా చెప్పు.
రేపు పొద్దున్న మీ పెళ్ళి అయినాడు అలాగే కాకెత్తారు మీ ఇంటికి వచ్చిన వాళ్ళు.
సొమ్మొకళ్ళు సోకొకళ్ళు అని
మా అబ్బాయిలు అమ్మ తప్పడతారు అమ్మాయి.
తత్తరించరు, నీకు తెలుసు మీ అబ్బాయి వాళ్ళు తత్తరించినారో లేదో.
అమ్మ అమ్మయ్య ఆ మాట అనుకో అమ్మయ్య, రాపాపోలేటి మా మాట అనుకో, మీ అబ్బాయి లేవనుకో,
మా అబ్బాయి ఎక్కించుకోమ్మ మా అబ్బాయిలు.
చాలు చాలే సిగ్గే అతను ఊరుకో అమ్మాయి.
ఏమనుకో. ఏ చేసేవాళ్ళు కాదు చూసేవాళ్ళు దీనిలో ఉన్న శాస్త్రంలోను పేరు ఒకళ్ళు గొప్ప ఒకళ్ళని పేరు చేయాలరా. ఏం చేస్తాం?
నువ్వు కూడా ఉండాలి బాబా. మా గడ్డరం తిప్పాడమ్మా.
కష్టపడి కడక కూర్చున్నాను.
పొయ్యి
పిండి అయ్యాములు వెయ్యములు దానికి పెళ్ళి లేదు కదా.
నువ్వేమను తెలియలేమన్నా తిప్పలేదేమో అని.
ఉండు ఉండు, లే లే అట్లే తిప్పు వదినా, తిప్పు గమ్మున తిప్పు.
ఇంకా రాలేదు.
చెప్తున్నా చెప్తున్నా నేర్కేస్తా.
పాడు పాడు.
పాటలు బాగా అమ్మయ్య, మా పాటలు నప్పం ఎందుకో మీ అమ్మమ్మకి నీకు నప్పడే అప్పుడు ఎందుకు ఏదో ఉండలాగా నీ ముఖం చూసి వస్తాం కదా తెల్లని పిల్లవని అవి వచ్చే పని లేదు. అంతే తెల్లని పిల్లని వస్తున్నా నీకు మీ ఎక్కువ పడలేదు అమ్మ మాకైతే.
రాత్రి నేను రమ్మలేదా ఎలా అయితే పాకట్టని చక్క వండుకున్నాం. అలా రాత్రి రమ్మన్నాను
చూసారా ఫ్రెండ్స్, అలా తిప్పుకోవాలి.
అంటే చూడాలి అంటుంటే నాలో.
ఓకేనా? ఈసారి బిందులు అవనివ్వండి.